స్టార్ట్.
తలుపు తీసే ఉంది, రా సుబ్బు లోపలికి.
అమ్మగారు, అమ్మగారు,
ఏం సుబ్బు?
ఈరోజు నేను రెండింటికే ఇంటికి వెళ్ళిపోతానండి.
స్టార్ట్.
ఈ డాక్యుమెంట్స్ నేను సబ్మిట్ చేయాలండి, రెండింటికే వెళ్ళిపోతానండి ఈరోజు ఇంటికి నేను.
కుదరదు సుబ్బు, నువ్వు ఈరోజు వంట చేయాలి, కబోర్డ్ క్లీన్ చేయాలి, ఫ్యాన్ కూడా క్లీన్ చేయాలి. అవన్నీ అయిన తర్వాతే నువ్వు వెళ్ళాలి.
స్టార్ట్.
సరే అమ్మా, ఉంటాను. ఈరోజు ఎలా అయినా ఇంటికి తొందరగా వెళ్ళిపోవాలి. సుబ్బు, సుబ్బలక్ష్మి. హాయ్ బాబాయ్, ఏంటి ఇప్పుడు నేను ఇన్ని బట్టలు మడతేయాలా? అమ్మా
ఏమైంది?
అమ్మా, మీరు వచ్చే ముందు ఇలా కూర్చోండి. నిన్న ఏమైందో తెలుసా? మన పక్క గల్లీలో ఇద్దరు మొగుడు పిల్లలు ఉంటారు కదా ఫ్లాట్లో, వాళ్ళిద్దరి మధ్యలో గొడవైంది.
ఆ,
ఆ అమ్మాయి ఇతను కొట్టింది, ఇతను ఆ అమ్మాయిని కొట్టాడు.
పెద్దగా మాట్లాడు.
చాలా పెద్ద గొడవైంది అమ్మగారు.
ఆ,
ఇంత పెద్ద గొడవ అంటే మన మామూలుగా కాదు. కోర్ట్ అంట, అదంట, ఏదేదో సినిమాలు చూసి యూట్యూబ్ ఎందుకు, కార్తీక దీపం ఎందుకు చూస్తున్నావు, ఇది అది అని చెప్పి కేసు పెట్టాడంట.
డైలాగ్స్ అవి రాకూడదు.
కట్.
నా చేతే అన్ని బట్టలు మడతేయించింది. ఉం?
స్టార్ట్.
సుబ్బు, సుబ్బలక్ష్మి. సుబ్బలక్ష్మి ఈ పని కూడా అమ్మగారితో చేయించుకుంటే అయిపోలా. మళ్ళీ ఆఫీస్ దాకా ఎవరు వెళ్తారు? సరే అమ్మగారు, ఇవి ఈ డాక్యుమెంట్స్ నేను సబ్మిట్ చేయాలండి. కానీ మీరు అన్నీ ఇంట్లో పనులు చేసి వెళ్ళామన్నారు కదా, మీకు వచ్చు కదా, కొంచెం చేసి పెట్టండి.
నేను చెప్తే రాదా?
నాకు ఎలానో లేట్ అవుతుంది కదండి, మీకు వచ్చు కదా, మీరే ఇవి వాట్సాప్కి పంపించండి.
సరే.
అమ్మగారు చాలా thanks అమ్మగారు.
సరే, వెళ్ళి అయ్యగారు వచ్చే టైం అయింది, వంట చెయ్యి.
సరే అమ్మగారు.
యాక్షన్ చెయ్యకు.
ఉమ్? అమ్మగారు వంట అయిపోయింది.
స్టార్ట్.
సరే మీ వెళ్ళి మీ అయ్యగారిని పిలు.
అయితే వెళ్ళి మీ అయ్యగారిని పిలుచుకొని రాపో. మరి ఆ ఇల్లు చూపించు.
అయ్యగారు వంట అయిపోయింది రండి.
స్టార్ట్.
వాటర్ తీసుకొస్తా. ఏంటిది మా గట్టిగా మా అమ్మకి స్పీకర్ పెట్టాలి నేను.
ఒక నిమిషం ఆగండి.
ఏంటి ఇది కారం లేకుండా చేశారు? ఏం లేదు, కారం లేదు.
సరే అయ్యగారు వేసుకొని తీసుకొస్తా.
అవును, అది
చేసిద్దాం. ఇప్పుడు ఇప్పుడు అయ్యగారికి కారంగా ఉంటుంది.
సీరియల్లో ఇంకా బాగుంది.
ఎక్కువ
పర్లేదు, సరిపోయింది, కొంచెం బాగానే ఉంది. ఓకే ఓకే, ఇప్పుడే వస్తా నేను. నీకు తాను తీస్తా, నా వల్ల కాదు బాబోయ్.